హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు gurugaku chutney నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, విలేజ్ స్టైల్లో అనమాట. ముందుగా ఒక్కట్ట గురుగాకు తెచ్చుకొని క్లీన్ చేసుకోవాలి. ఇది పూత కానీ ఏర్లు కానీ గడ్డి కానీ లేకుండా క్లీన్ చేసుకొని లేత కాడ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు మనం చేసుకోవాలి. ఇలాగా లేత కాళ్ళు కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వలుసుకోవాలి. మరీ ముదురుదైతే పడేసేయాలన్నమాట. ఇలాగే మొత్తం గురుగాకు ఇలా వలిచేసుకోవాలి. వలుసుకొని నీళ్ళల్లో బాగా వాష్ చేసుకోవాలండి. మట్టి లేకుండా బాగా వాష్ చేసుకోవాలి. అంతే, ఇంత అయిందండి ఒక్కట్ట. వాష్ చేసుకొని స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి, ఇది క్లీన్ చేసి నీళ్ళలో బాగా క్లీన్ చేసిన గురుగాకు అనమాట. నీళ్ళు కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం ఉప్పు ఏమీ వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి గురుగాకు మాత్రమే. ఒక ఆవిరి వచ్చిన తర్వాత ఇలా తిరిగేసుకొని ఇంకొక ఆవిరి వచ్చే వరకు ఉడికించుకోవాలి. తొందరగా ఉడికిపోతుందండి గురుగాకు. నేను మెదిపేది కూడా ఒకరోజు చూపిస్తాను. బేళ్ళేసి ఇలా ఉడికిన తర్వాత మనం ఒకసారి ఆకు పట్టుకొని చూసామంటే తెలిసిపోతుందండి ఉడికిందా లేదా అని. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నీరంతా వంపేసుకుందాం. ఇలా వంపేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఇది చల్లారి పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి గ్రైండ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మనము ఇందాక ఉడికించిన పచ్చిమిర్చి మొత్తం వేసేయకుండా ఒక 2-3 సపరేట్ చేసుకున్నామంటే కారం చూసి వేసుకోవచ్చు తర్వాత కూడా. ఇందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, అలాగే చింతపండు నానబెట్టింది కొద్దిగా, రుచికి తగినంత సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. టేస్టు ఉప్పు కారం ఇప్పుడు చూసి మనం యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు ఎక్కువే పడుతుందండి gurugaku chutney కానీ పుల్లగూర కానీ. స్టవ్ మీద ఒక బాండలు పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు ఉద్దిపప్పు వేసుకొని ఒక 3 ఉల్లిపాయలు అండి పెద్ద సైజువి కట్ చేసి వేసాను. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. ఏ చట్నీ అయినా ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఒక అర్ధ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కొద్దిగా అలా ఫ్రై చేసుకొని ఇందులో చట్నీ వేసేసుకుందాం. మిక్సీ జార్ క్లీన్ చేసిన వాటర్ మాత్రం వేసుకుందాం. ఒక అర్ధ టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకొని జార్ క్లీన్ చేసిన వాటర్ మాత్రమే వేసుకుందాం, అంతే సరిపోతుందండి. ఇదంతా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. ఎందుకంటే చిక్కగా ఉంటుంది కదండి చట్నీ, ఎగిరి పడుతుంది అనమాట. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. అంతే అండి, ఒక కుది వస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఏమి ఉడికించక్కర్లేదు చట్నీని. అంతే, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈజీ అండి, 5-10 నిమిషాలలో చట్నీ రెడీ అయిపోతుందండి. తొందరగా అయిపోతుంది అనమాట. బాగుంటుందండి చట్నీ. ఇందులో మనం బేళ్ళు కానీ పల్లీలు కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ గురుగాకు మాత్రమే అనమాట. gurugaku chutney ready అయిపోయింది. టేస్ట్ ఒకసారి చూద్దాం. నాకైతే ఉప్పు, కారం, పులుపు మేము తినగలిగినంత కరెక్ట్గా సరిపోయిందండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.